అసలు ఎప్పుడు మొదలవుతుందో మనకే తెలీదు. అంటే జనరల్‌గా ఏదైనా రిలేషన్ స్టార్ట్ అయినప్పుడు మనకి ఆ డేట్ లేదా ఆ సిట్యుయేషన్ గుర్తుంటుంది కదా! కానీ కొన్ని విషయాలలో అలా జరగదు. ఏదో మామూలుగా ఒక చిన్న హాయ్ అనుకుంటూ మొదలైన ఆ పరిచయం ప్రాణ స్నేహంగా ఎప్పుడు మారుతుందో కూడా గుర్తుండదు. అసలు ఆ హాయ్ వెనుక అంత కథ ఉంటుందని మనం కూడా అస్సలు ఊహించలేము. మొదట్లో అంతా మామూలే. తిన్నావా? ఏం చేస్తున్నావు? అని క్యాజువల్‌గా మాట్లాడుకుంటాం. ఒకరికి ఒకరు ఏడిపించుకోవడం అలా గడిచిపోతుంటుంది. కానీ ఒక పాయింట్‌లో అది స్నేహం కంటే ఎక్కువ అనిపించడం మొదలవుతుంది. కానీ మనకి తెలియకుండానే మన మనసులో ఏదో చిన్న మార్పు కనిపిస్తుంది. ఆ మార్పు ఎలా ఉంటుందంటే అది మాటల్లో చెప్పలేం. తన పక్కన ఉంటే ఒక తెలియని ధైర్యం, చుట్టూ ఎంతమంది ఉన్నా తను ఉంటే చాలు అనిపించే ఒక ఫీలింగ్. అదే తను ఒకరోజు మాట్లాడకపోయినా, మెసేజ్‌కి రిప్లై ఇవ్వకపోయినా మనసులో ఎక్కడో తెలియని కంగారు. ఎందుకు రిప్లై ఇవ్వలేదు? ఏమై ఉంటుంది? అని వెయ్యి ఆలోచనలు. ఇవన్నీ చూస్తుంటే మీకే అర్థమవుతుంది, అది కేవలం స్నేహం మాత్రమే కాదని. స్నేహానికి ప్రేమకి మధ్య ఉండే ఆ సన్నటి గీత ఎప్పుడు చెరిగిపోతుందో మనకే అర్థం కాదు. బహుశా ఆ గీత చెరిగిపోయినప్పుడే కదా అసలైన ఇష్టం మొదలవుతుంది. కొన్ని బంధాలంతే. ఎవరో వచ్చి నువ్వు తనని ప్రేమిస్తున్నావు అని చెప్పనక్కర్లేదు. కాలమే అన్నిటినీ నేర్పిస్తుంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరి మీద ఒకరికి ఉండే ఆ కేర్, ఆ నమ్మకం స్నేహాన్ని దాటి ప్రేమ వైపు తీసుకెళ్తాయి. మనకి నచ్చిన వాళ్ళు బాధలో ఉంటే మన కళ్ళు చిమ్మరించడం, వాళ్ళు నవ్వుతే మనం సంతోషించడం, ఇవే కదా అసలైన సిగ్నల్స్. ఎదుట మనిషి మనకి ఎంత ఇంపార్టెంటో చెప్పడానికి మాటలు అవసరం లేదు. మనం ఇచ్చే చిన్న చిన్న వాల్యూస్ చాలు. మనం ఏం చెప్పకపోయినా మన కళ్ళల్లో చూసి మన బాధను కనిపెట్టే మనసు ఉంటుంది చూసారా, అది చాలు. ఆ నిశ్శబ్దంలోనే ప్రపంచంలోని అన్ని మాటలు ఉంటాయి. ఆ సైలెన్స్‌ని ఎంజాయ్ చేయగలిగిన రోజే ఆ బంధం ఒక మెట్టు పైకి ఎక్కుతుంది. మీ జీవితంలో కూడా ఇలాంటి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు ఉన్నారా? స్నేహంతో మొదలైన ప్రేమగా మారిన మీ అందమైన కథలని ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి. చదవడానికి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీకు ఈ కథ నచ్చితే please do like, share and subscribe.